అస్తమయము ఉదయము అనేది బాప్తిస్మానికి రక్షణకు సాదృశ్యంగా ఉంది. బాప్తిస్మానికి రక్షణకు సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే ఎవరైనా గనక బాప్తిస్మం పొందాలంటే వారు అస్తమయము అనే అనుభవంలోకి రావాలి. అంటే వారు చనిపోవాలి. అపోస్తుడైన పౌలు మాట అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడనే మాట అపోస్తుడైన పౌలు చెప్పారు. అంటే యేసయ్యలోకి వస్తే వారు చనిపోవాలి. వారు చనిపోవాలంటే వారి ఆలోచనలు మారిపోవాలి, వారి క్రియలు మారిపోవాలి, వారి తలంపులు మారిపోవాలి. మనం బ్రతుకుంటాం కానీ మనకున్న ఆశల్ని మనం చంపేసుకోవాలి. ఆశలంటే మామూలు ఆశలు కాదు. తిండి దేవుడు పెడతాడు, వస్త్రాలు దేవుడిస్తాడు, నీ జీవితంలో క్షేమం దేవుడిస్తాడు. కానీ దురాశలు ఉంటాయి చూసారా, దురాశలు, వాటిని చంపేసుకోవాలి. లోకాశలు ఉంటాయి చూసారా, వాటిని చంపేసుకోవాలి. అదే అస్తమయం అంటే మనం చనిపోవాలి. అందుకే ఎవరికైనా సరే బాప్తీసం ఇచ్చినప్పుడు సాధారణంగా పాస్టర్ గారు వెనక్కి వెనక్కి ఇలా పడగొడతారు. అంటే అర్థం ఏంటంటే ఆ మనిషి చనిపోయాడు. ఆ తరువాత మళ్ళీ తిరిగి లేపుతారు. ఉదయం అది పడగొట్టడం అస్తమయం అయితే లేపడం ఏంటి చెప్పండి? ఉదయం. అంటే అది బాప్తిస్మానికి, ఇది రక్షణకి సాదృశ్యం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. అవునండి, ఈ రోజున మనిషి జీవితంలో దురాశలను బట్టి, ఆవేదనలు బట్టి ఎక్కువ సమస్యలు కలుగుతున్నాయి. ఏదో ఒక దురాశ ప్రతి మనిషిని కూడా నాశనం చేస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డ, నాశనం చేస్తుంది. ఏదో ఒక పరిస్థితి ప్రతి మనిషిని కూడా పాపంలోకి నెట్టేస్తుంది. ఈరోజు మనుషులు ఆనందంగా ఉండాల్సిన వాళ్ళే. ఆ రోజున ఆనందంగా ఉండవలసిన వారే, కానీ హవ్వ పండు తినాలన్న ఆలోచన మొత్తానికి జీవితాన్ని ఏం చేసింది చెప్పండి? మార్చేసింది. అలాగే ఈరోజు లోకంలో అందరూ ఆనందంగా ఉండవలసిన వారే. మరి ఎందుకు ఇలా కలుగుతుంది అంటే దురాశలు, లేనిపోని ఇచ్చలు, లేదా లోక సంబంధమైనటువంటి పాపేచ్ఛలు, వీటి వలన మనిషి జీవితంలో ఇంకా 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 నాశనం అయిపోతున్నాడు. యేసయ్య బాప్తిస్మం తీసుకోమనేది, మారమనేది ఏదో ఆయనలోనికి మత మార్పిడి చేసేసుకోవడానికి కాదు, మనం బాగుపడాలని, మనం దురాశలను విడిచిపెట్టామనుకోండి, మనం బాగుపడతాం. లోకాశలను విడిచిపెట్టామనుకోండి, బాగుపడతాం. ఉదాహరణకి ఓ తాగుబోతోడు ఉన్నాడు, ఓ తాగుతూ ఉన్నాడు, రోజు తాగుతూ ఉన్నాడు. ఎంత డబ్బులు వేస్ట్ అవుతాయి? రోజుకు 100 రూపాయలు చూసుకోండి, నెలకెంత? 3000 రూపాయలు. పోనీ 3000 రూపాయలు పోయేలేరా బాబు, పోనీ భార్యో భర్త ఎవరు ఇస్తారనుకుంటే రేపు పొద్దున్న వాడు గుండె పాడైపోద్ది, లేకపోతే వాడి యొక్క ఆ లోపల ఉన్న జీర్ణాశయం పాడైపోద్ది, ప్రేవులు పాడైపోతాయి. సిగరెట్ కాలుస్తాడు, రోజుకి 50 రూపాయలు చొప్పున వేసుకున్న నెలకి 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి దాన్ని దేవుడు ఎందుకు విడిచిపెట్టమన్నారంటే 1500 గురించి కాదు, డబ్బుల కోసం కాదు ఆయన విడిచిపెట్టమనేది. అది చేయడం ద్వారా నోరు పాడైపోద్ది, అది చేయడం ద్వారా పళ్ళు పాడైపోతాయి, అది చేయడం ద్వారా నోటి క్యాన్సర్ వస్తుంది. నా కుమారుడా అది వద్దంటున్నాడు దేవుడు, అవి విడిచిపెట్టన్నాడు దేవుడు. అవన్నీ విడిచిపెడితే మనం మన విషయంలో చనిపోయిన వారి క్రింద లెక్క. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకి నా జీవితంలో సినిమాలంటే బాగా ఇష్టం అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్. దేవుడు అంటున్నాడు నువ్వు దాన్ని విడిచిపెట్టు. ఎందుకు? ఆ చూసిన దగ్గర నుంచి 1, 2, 3 లేనిపోని ఆశలు కలుగుతాయి. దానిలో కలిగించే సన్నివేశాలు కానీ, దానిలో చూసే విషయాలు కానీ, అది దుఃఖం కలగవచ్చు, ఏడుపు కలగవచ్చు, ఆవేదన కలగవచ్చు, లేదా దురాశలు కలగవచ్చు, ఏమైనా సరే కలగవచ్చు. అవి కలగడం వలన నేను నాశనం అయిపోతాను. అందుకే దేవుడు ఏమని చెప్తాడు తెలుసా? అవన్నీ విడిచిపెట్టే. Prema Raju అనేవాడికి సినిమాలంటే ఇష్టం ఉండొచ్చు, లేదా ఇంకో వ్యక్తికి తాగుడంటే ఇష్టం ఉండొచ్చు, కానీ దేవుడు చెప్తున్నాడు నీ ఇష్టాలు చంపుకో, అటువంటివన్నీ, అటువంటి దురాశలన్నీ చంపుకో. అస్తమయం, అస్తమయం. నువ్వు చావు, చస్తే నేను నీకు నూతన జీవాన్ని ఇస్తానన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. నీకు ఉదయాన్ని ఇస్తానన్నాడు దేవుడు. నా ప్రియులరా, చాలామంది అక్కడికి వచ్చేసరికి బాధపడతారు, ఆవేదన పడతారు. నా ప్రియమైన దేవుని బిడ్డలరా, ఒకసారి ఒక వ్యక్తి ఈ ప్రాంతంలో రైతు గారు అయినా ఆ ప్రాంతంలో ఉన్న ఒక భూస్వామి దగ్గర తనకున్న అప్పులను బట్టి ఆ భూమి అంతా కూడా అమ్మేశాడు. ఆ భూమి అంతా అమ్మేసి ఇక తనకున్న అప్పులన్నీ కూడా తీర్చేసుకొని పక్క ప్రాంతంలోకి వెళ్ళాడు. పక్క ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను పక్క ప్రాంతం నుంచి వచ్చాను, అయితే అక్కడ నాకున్న భూమి చాలా ఎక్కువ ఉండేది, నాకున్న పరిస్థితులను బట్టి, నాకున్న అలవాట్లను బట్టి మరి నేను చివరికి దాన్ని అమ్మేసుకోవాల్సిన అవసరం వచ్చింది. అవును, ఈరోజు చాలామంది చూడండి దురలవాట్లను బట్టి, ఈరోజు చాలామంది తమ యొక్క పాపేచ్ఛలను బట్టి, దురాశలను బట్టి ఏమండి ఇల్లు అమ్మేసుకుంటున్నారండి, వాకిళ్ళు అమ్మేసుకుంటున్నారండి, లేకపోతే కొన్ని పరిస్థితులను బట్టి ఇంట్లో ఉన్న వస్తువులు అమ్మేసుకుంటున్నారండి. ఏ అంటే మనం చేసేటువంటి పాపం ఒళ్ళు గుల్ల చేస్తుంది, ఒళ్ళు గుల్ల చేస్తుంది. అలాగే ఈరోజు ఎందరో ఎందరో ఈరోజు స్థలాలు అమ్మేసుకొని, పొలాలు అమ్మేసుకొని, అన్నీ అమ్మేసుకొని ఏమీ లేని వారిగా తయారవుతున్నారు ప్రియులరా.
అతను చెప్పాడు, నాకున్న పరిస్థితులను బట్టి అవన్నీ అమ్మేసుకున్నానండి, అయితే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, కాబట్టి నాకు మీరు ఏదైనా 1 ఎకరం కానీ 2 ఎకరాలు కానీ నాకు భూమి ఆ కౌలుకి ఇప్పిస్తే నేను జాగ్రత్తగా పంట వేసుకుంటాను, నేను ఏ తప్పు చేయనండి అని చెప్పి అడిగాడు. అప్పుడు రాజుగారికి వెంటనే ఆయన మీద చాలా ప్రేమ కలిగింది. ప్రేమ కలిగి రాజుగారు అన్నటువంటి మాట ఏంటంటే, ఓ పని చేయనానా, నువ్వు ఇదిగో ఇక్కడి నుంచి నీకు నేను కౌలుకి ఇవ్వను కానీ నీకు సొంతంగా నేను భూమి ఇచ్చేస్తాను. ఓ పంచే, ఇక్కడి నుంచి నువ్వు ఎంతవరకు పరిగెత్తగలవో అంతవరకు పరిగెత్తుకొని మళ్ళా తిరిగి వచ్చే, ఇదిగో ఇప్పుడు టైం ఇస్తున్నాను, ఆ టైం నుంచి సాయంత్రం 5 గంటల లోపు నువ్వు ఎంతవరకు నువ్వు నడిచి లేదా పరిగెత్తగలిగి వెళ్ళగలవో మళ్ళా తిరిగి మళ్ళా నువ్వు వచ్చే, నేను నువ్వెంతవరకు పరిగెత్తగలవో చూసి అదంతా నీకు ఇచ్చేస్తా అన్నాడు. అప్పుడు వెంటనే నీకు చాలా ఆనందం కలిగింది. ఎందుకులే 1 ఎకరం చాలులే అని చెప్పి జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాడు. 1 ఎకరం దాకా నడుచుకుంటూ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అనిపించింది, ఇంకా టైం చాలా ఉంది, సాయంత్రం 5 అవ్వాలంటే ఇంకా చాలా టైం ఉంది, ఇంకొక ఎకరం వచ్చేస్తుందేమో అని ఇంకొక ఎకరం నడిచేశాడు. ఇంకా టైం ఉంది. అప్పుడు ఆలోచించాడు, ఇంకా ఇంకొక ఎకరం వచ్చేస్తుందేమో కాబట్టి ఇంకా టైం ఉంది, ఇంకా 5 అవ్వలేదని చెప్పి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాడు. నా ప్రియులరా, ఇలా 3 ఎకరాలు ఎంతో మొత్తం మీద నడిచాడు. ఆ తర్వాత అనిపించింది సాయంత్రం 5 అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక మళ్ళా వ్యక్తి వెంటనే వెనకాతల నుంచి అక్కడి నుంచి ఈసారి ఇందాక నడుచుకుంటూ వెళ్ళాడు కానీ ఇప్పుడు టైం అయిపోతుంది కాబట్టి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. ప్రియులరా, ఇదిగో సాయంత్రం 5 అయిపోతుంది. 5 అయ్యే లోపు మనోడు తిరిగి పరిగెత్తుకొని వచ్చేయాలి. సాయంత్రం 5 అయిపోతుంది, పరుగు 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 పరుగెత్తుకుంటూ వచ్చాడు. ఇక 5 అయిపోతుంది, దగ్గర దాకా వచ్చేసాడు. పరిగెత్తాడు పరిగెత్తాడు పరిగెత్తాడు, చివరికి ఆ స్థలానికి చేరుకున్నాడు. కానీ ఆ స్పీడ్గా పరిగెత్తడం వలన గుండెలు అవిసిపోయి గుండెలు స్పీడ్గా కొట్టుకొని ఆ వ్యక్తి అక్కడే చనిపోయాడు. ప్రియులారా, మామూలుగా 1 ఎకరమో లేకపోతే అర ఎకరమో పోన్లే రాజుగారు ఏదో ఫ్రీగా ఇస్తా అన్నారు, నేను జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్దాం అనుకుంటే ఎంత బాగుంటుందండి. లేదు, దురాశ, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమందిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. 4 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి, 4 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి, హ్యాపీగా అన్నం తింటారు. వాళ్ళు అక్కడితో ఊరుకోరండి, వాళ్ళు అక్కడితో ఊరుకోరు. పోలే దేవుడు మనల్ని ఏదో నోటి నిండా అన్నం పెట్టాడు, ఎవరిని అడుక్కోకుండా దేవుడు సహాయం చేశాడు, దేవుడు మేలు చేశాడు, చాలే ఇది అనుకోరు. సంతుష్టి సంతృప్తి లేదు ఈ రోజున ప్రజలకే. అప్పటి నుంచి ఆలోచిస్తారు, ఇంకా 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 సంపాదన, ఇంకా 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 అనేసరికి ఆరోగ్యం కోల్పోతారు, ఇంట్లో గొడవలు ఎక్కువైపోతాయి, రేపు పొద్దున్న నష్టాలు వచ్చేస్తాయి. ఏదో దేవుడిచ్చిన దాంట్లో సంతుష్టిగా ఉండొచ్చు కదా, సంతోషంగా ఉండొచ్చు కదా, ఆనందంగా ఉండొచ్చు కదా. దురాశలు ఎక్కువైపోయే మనిషికి, పాపేచ్ఛలు ఎక్కువైపోయే మనిషికి, లోకంలో అనేకమైన పాపేచ్ఛలతో మనిషి నిండిపోతున్నాడు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు చావాలి, అంటే ఆ పాప ఇచ్చల విషయంలో నువ్వేమైపోవాలి? చనిపోవాలి. నువ్వు ఎప్పుడైతే చనిపోతావో అప్పుడు నీకు ఉదయం ఉంది, అంటే రక్షణ ఉంది. దేవునికి స్తోత్రం. రక్షణ ఉంది. దాన్ని ఏమంటారు తెలుసా అండి? జ్ఞానోదయం అంటారు. చూడండి, చాలామంది అంటారు ఇప్పటికి జ్ఞానోదయం వచ్చిందిరా నాకు అంటారు. ఇప్పటికి జ్ఞానోదయం వచ్చింది అంటే రక్షణ పొందుకున్న వాడికి దేవుడు జ్ఞానోదయాన్ని ఇస్తాడు ప్రియులారా. జ్ఞానోదయం, ఏది చేయకూడదు, ఏది చేయాలి, ఎందుకు ఇవి చేయకూడదు, నేను ఎందుకు ఈ మార్గాలు నేను వెళ్ళకూడదు. జ్ఞానోదయం ఎవరికి ఉందండి ఈ రోజున? లేదు. అందుకే దేవుడు అంటున్నాడు అస్తమయమును ఉదయమును, అంటే నువ్వు చనిపోయావనుకో నూతనమైన జీవితాన్ని నేను నీకు మరలా ఇస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆ బాప్తిస్మం దగ్గరికి వచ్చేసరికి చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు, చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు. ఆ రక్షణలోకి రావడానికి, జ్ఞానోదయం పొందుకోవడానికి చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు. ఒకవేళ ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎప్పటి నుంచో ప్రభు మీకు ఆ రక్షణ పొందుకోమని ప్రేరేపణ కలుగు చేసిన, ఒకవేళ ఇంకా ఎవరైనా ఆ దేవుని మాట వినకుండా ఉన్నట్లయితే ఇది ఏ మిక్కిలి అనుకూలమైన సమయం, ఇది ఏ రక్షణ దినం. దయచేసి మన జీవితంలో మన క్రియల విషయంలో మనం చస్తే మనకు నూతన జీవితం ఉంది. దేవునికి స్తోత్రం.